హలో అండి, ఎలాంటి మినపప్పు లేకుండా పదే పది నిమిషాల్లో ఇడ్లీ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఏమి ఇడ్లీనో తెలుసా? అటుకులతో ఇడ్లీ అన్నమాట. చాలా బాగుంటుంది. మరి అటుకులతో ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, ఎలాంటి మినప్పప్పు అవసరం లేదు, పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? అటుకులతో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. మరి అటుకులతో ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు అవసరం లేకుండా పోహాతో ఇడ్లీ అయితే చేసుకోబోతున్నాం అటుకులతో. నేను ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నాను చూడండి. ఇవి బాగా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలన్నమాట. ఎలాంటి మినపప్పు లేకుండా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా భలే ఉంటాయి. ఇలా రెండు మూడు సార్లు అయితే కడిగేసుకోవాలి, డస్ట్ అలాంటిది పోతుంది. ఇలా రెండు మూడు సార్లు కడిగేసుకుని అయితే వాటర్ అంతా కూడా తీసేసుకోవాలి అండి. ఇప్పుడు ఇందులోకే మనం ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు అయితే తీసేసుకోవాలి. ఒక కప్పు పెరుగు, ఒక కప్పు అటుకులకి ఒక కప్పు పెరుగు అయితే వేసుకుందాము. కొద్దిగా నీళ్లు వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా ఈ విధంగా కొన్ని నీళ్లు కూడా వేసేసుకొని ఇప్పుడు పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇంకా అటుకులు పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అదే కప్పుతో, ఏ కప్పుతో మనం అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను నేనైతే. ఈ ప్లేస్లో మీరు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అదైనా తీసుకోవచ్చు. నేను ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. సేమ్ ఒక కప్పు, సేమ్ ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఇడ్లీ రవ్వ కూడా తీసుకోవాలి అండి. దీన్ని కూడా రెండు సార్లు కడిగేసుకొని నానబెట్టేసుకుందాం. సేమ్ మనం అటుకులు నానబెట్టుకున్నప్పుడు రవ్వ కూడా నానబెట్టేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాం. దీన్ని కూడా ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుంటే ఇడ్లీలు భలే మెత్తగా ఉంటాయి. ఇలా మూత పెట్టేసుకొని ఇప్పుడు చట్నీ అయితే చేసేసుకుందాం ఇడ్లీలోకి. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నాను. ముందుగా పల్లీలు అయితే వేయించుకుందాము. చట్నీ కానీ సాంబార్ కానీ చాలా బాగుంటుంది, భలే ఉంటాయి ఇడ్లీలు మటుకు మెత్తగా. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని పల్లీలు అయితే వేయించుకోవాలి.
ఇలా వేగిన పల్లీల్ని ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక కడాయి అయితే తీసేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా పచ్చిమిర్చి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం నూనె అయితే వేసుకోవాలి. ఇలా నూనె వేసుకొని మగ్గించుకుందాము. ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకొని మళ్ళీ కొద్దిసేపు మగ్గించుకుందాము. ఇప్పుడు ఇవి కూడా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కలను అయితే వేసుకుందాం. ఫస్ట్ వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేసుకున్న తర్వాత వేయించుకున్న పల్లీలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని సరిపడినంత ఉప్పు నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఇంకా జీలకర్ర ఆవాలు కరివేపాకు నూనె వేసేసుకొని ఇంకా తిరువాత అయితే పెట్టేసుకుని చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకు అటుకులు కూడా నానిపోయి ఉంటాయి. ఇంకా ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఈ విధంగా చట్నీ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి అటుకులు కూడా నానిపోయాయి చూడండి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా నానిపోయాయి అనమాట. ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే చాలు, ఎక్కువ అయితే అవసరం లేదు. ఇప్పుడు ముందు ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మీకు ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు వేసేసుకోవాలి చూడండి. ఇలా మిక్సీ జార్లోకి ఎంతైతే పడితే అంత వేసేసుకొని కొన్ని నీళ్లు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా కొన్ని నీళ్లు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం మెత్తగా. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసుకోవాలి చూడండి. నీళ్ళు అనేది చూసుకొని మీకు ఒకవేళ గట్టిగా అనిపిస్తే అటుకులకి చూసుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఉండాలి మనకు పిండి వచ్చేసి. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇది కూడా పట్టేసుకుందాం. సేమ్ ఇలాగే సేమ్ నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిగతా పిండిని కూడా వేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం రవ్వ కూడా నానబెట్టేసుకున్నాం కదా, ఈ నీళ్ళు కూడా వంపేసుకుందాము. పిండి మొత్తం పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఇడ్లీ రవ్వ ఉంది కదా, ఇలా నీళ్ళన్నీ కూడా తీసేసుకొని ఇప్పుడు ఈ అటుకుల పిండిలోకి వేసేసుకోవాలి రవ్వని. సేమ్ ఇలాగే నీళ్ళన్నీ కూడా తీసేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇంకా అంత రవ్వని కూడా ఇలాగే వేసేసుకుందాము. ఇలా అంత రవ్వ కూడా వేసేసుకోవాలి అండి ఈ విధంగా. ఇలా ఇంకా ఇప్పుడు మొత్తం కూడా చేత్తో బాగా కలిపేసుకుందాము. మొత్తం కలిసేలాగా రవ్వను అటుకులు మొత్తం రెండు ఇలా మొత్తం బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి అండి. ఇలా చేత్తో బాగా కలిపేసుకుంటే మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సేమ్ మన ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే వస్తుందో అలా వస్తుందన్నమాట. ఇలా బాగా చేత్తో మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాము.
చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకుంటే మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. మనకి ఇడ్లీ పిండితో బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకొని ఇడ్లీ పెట్టేసుకోవడమే. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. కేవలం పది నిమిషాలు మనకి అటుకులు రవ్వ నానేసుకుంటే చాలు. ఇలా నూనె అనేది అప్లై చేసేసుకొని ఇంకా మనం ఈ బ్యాటర్ కలిపేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ని అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా ఈ విధంగా అన్ని ప్లేట్స్ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇలా ఒకసారి ఇలా ఒకసారి ఇలా ఈ విధంగా ట్యాప్ చేసేసుకుందాము. ఇలాగే అన్ని ప్లేట్స్ కూడా వేసేసుకోవాలి చూడండి. ఇంకా ఎన్ని అయితే పడతాయో ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకుందాము. ఇంకా ఇలా ఇడ్లీ ప్లేట్స్ అన్నీ కూడా పెట్టేసుకోవాలి చూడండి. ఇక్కడ ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని నీళ్ళు పెట్టేసుకుని నీళ్ళు మరిగే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్స్ కూడా పెట్టేసుకొని ఇంకా ఒక పన్నెండు నిమిషాలు అయితే ఉడికించుకుందాము. పన్నెండు నిమిషాల తర్వాత అయితే చూద్దాము ఇడ్లీ రెడీ అవుతుందో లేదో. ఇంకా అయిన తర్వాత ఇడ్లీలు అయితే తీసేసుకోవాలి చూడండి. ఇలా కొంచెం తక్కువ అయితే వేసుకోండి పిండి, నాకు కొంచెం సైడ్లకి ఎక్కువ వచ్చిందనమాట. ఇలా కొంచెం తక్కువ వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఎంతో స్పాంజీగా ఉండే అటుకులతో ఇడ్లీ. అన్ని ఇడ్లీలు కూడా ఇలాగే తీసేసుకొని ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం. చాలా అంటే చాలా సాఫ్ట్గా భలే వచ్చాయన్నమాట. కొంచెం పిండి మటుకు తక్కువ వేసుకోండి. ఇంకా ఇలాగే ఇంకా అన్ని ఇడ్లీలు కూడా తీసి హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా మనకు రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఇంకెలా ఉందో చెప్పేస్తాను. ఇడ్లీలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి కదా, ఇప్పుడు టేస్ట్ అయితే చూసి చెప్పేస్తానండి. ఇంకా చట్నీ చేసుకున్నాను కదా, ఆ చట్నీలోకి అయితే చేసి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చూసారు కదా ఎంత మెత్తగా చాలా అంటే చాలా బాగుంటుంది.
చాలా అంటే చాలా బాగుంది అటుకులతో ఇడ్లీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే అటుకులతో ఇడ్లీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.